తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు మనకైతే న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa అందరికైతే పడ్డాయని చెప్పేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. ఈరోజు ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో అందరికైతే ఈ రోజు అంటూ పడ్డాయని చెప్పేసి మనకైతే స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఈ జిల్లాల వారికి ఈ రోజు విడుదలైనట్టు మనకు కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్తో సహా చెప్పారు. మీకు ఎవరెవరికి పడ్డాయి ఈ రోజు అమౌంట్, ఏ జిల్లాల వారికి అయితే పడ్డాయి, మీకు స్క్రీన్ షాట్లతో సహా నేను మొత్తం చూపించబోతున్నాను అనమాట ఈ వీడియోలో. మీరు చేయవలసిన ఏం లేదు, వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, ఆ లైక్ ఒకటి కొట్టేసి మీకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మనకి ఈరోజు రైతులు ఎవరైతే చెప్పారో అమౌంట్ ఎంత పడ్డాయని చెప్పేసి నాకు చెప్పారంటే ఎకరానికి పదిహేను వేల చొప్పున పడ్డట్టు కామెంట్లు పెట్టారనమాట. అన్న ఈరోజు ఐదు ఎకరాల వరకు నాకు వచ్చాయన్న అని చెప్పేసి, మరి కొంతమంది రెండు ఎకరాల వరకు కూడా వచ్చాయి, రెండు నాకు పడ్డాయి అన్న, ముప్పై వేలు పడ్డాయి అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెట్టారనమాట. మీరు ఆ కామెంట్ చూడాలనుకుంటే ఒకసారి మన పొద్దున పెట్టిన వీడియో ఉంది చూడండి ఒకసారి. ఆ వీడియో కింద కామెంట్స్ మీరు ఓపెన్ చేస్తే మీకు అందులో చూపిస్తుంది. మీకు ఈ వీడియోలో కూడా నేను చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఏమని చెప్పింది ఇక్కడ చూసుకోండి. ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పిందంట. అందులో వచ్చేసి కౌలు రైతులకి అలానే రైతు కూలీలకి కూడా అమౌంట్ అయితే పడ్డాయన్నమాట. ఈరోజు కౌలు రైతులకు కూడా వచ్చేసి ఎకరానికి పదిహేను వేల చొప్పున మనకైతే పడ్డాయన్నమాట రెండు సీజన్లు కలిపి. అయితే ఈరోజు మూడు ఎకరాల వరకు కూడా చాలామంది పడ్డాయని చెప్పారు, కొంతమంది ఐదు ఎకరాలు పడ్డాయని చెప్పేసి కామెంట్ పెట్టారనమాట. ఇప్పటివరకు మీకు అమౌంట్ పడ్డాయా లేవా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేసి మీరు అమౌంట్ మీది ఏ జిల్లా అని కూడా మెయిన్ కామెంట్ చేయండి. ఎందుకంటే జిల్లాల వైజ్గా వస్తున్నాయి కాబట్టి మీ జిల్లాకి ఎప్పుడు వస్తాయని కూడా నేను చెప్తాను. ఇంకా మరింత ఆలస్యం కాకుండా ఇక్కడ ఇంకో అప్డేట్ చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి ప్రభుత్వం అంట పది ఎకరాల లోపు వరకే అందజేస్తుందంట. ఓకేనా, ఇరవై ఎకరాల వరకు అయితే పడ్డానికి చాలా ఆలస్యం అవుతుంది. పది లోపు తొమ్మిది పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటే పది ఎకరాల వారికి ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ త్రీ డేస్లో మొత్తం అయితే ప్రక్రియ పూర్తవుతుందన్నమాట. రిమైనింగ్ ఎవరైతే ఇరవై ఎకరాల వాళ్ళు ఉన్నారో వాళ్ళకు వచ్చేసి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మనకైతే విడుదల చేస్తామని చెప్పారనమాట. మొన్న తాజాగా ఏదైతే రైతు రుణమాఫీ ఉందో రెండు లక్షలు, వాటి భాగంగా వచ్చేసి అమౌంట్ అంతా అయిపోయింది. మళ్ళీ ప్రస్తుతానికి ఇరవై ఎకరాల వరకు అమౌంట్ ఇవ్వాలంటే ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇరవై ఎకరాల వరకు అయితే ఆపి ఈ తక్కువ ఎకరాలు ఎవరైతే ఉన్నారో పది ఎకరాల లోపు వాళ్ళ వరకే అందజేస్తున్నామని చెప్పేసి చెప్పింది. అయితే ఇక్కడ వీళ్ళు ఏమన్నారంటే మొన్నటిదాకా రెండు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఏడు వేల ఐదు వందలు విడుదల చేయలేదన్నమాట. ఎకరానికి పదిహేను వేల చొప్పున రెండు సీజన్లు కలిపి అయితే విడుదల చేశారు. మీకు కూడా అమౌంట్ అయితే ఈ రోజు తప్పకుండా పడతాయి. ఈ రోజు సాయంత్రం లోపు మీకు అమౌంట్ వస్తాయన్నమాట. అమౌంట్ రాగానే మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి అమౌంట్ వచ్చిందని చెప్పేసి. ఎంత అమౌంట్ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చాలామంది అమౌంట్ వచ్చిందని పెడుతున్నారు కానీ ఎంత అమౌంట్ పడ్డదని కామెంట్ చేయట్లేదు. ఎందుకంటే కొంతమందికి రెండు సీజన్లు కలిపి పడుతున్నాయి, కొంతమందికి ఏమో జస్ట్ ఏడు వేల ఐదు వందల రూపాయలు లెక్క పడుతున్నాయి అనమాట. మీరు ఒకసారి చెక్ చేసుకొని పెట్టండి ఎంత అమౌంట్ వచ్చిందని చెప్పేసి అయితే. అలానే మనకి వచ్చే నెలలో రెండు కొత్త పథకాలు కూడా ఉన్నాయి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఐదు లక్షలకు సంబంధించి మీకు ఎలా అప్లికేషన్ పెట్టాలో అని చెప్పి కూడా మీకు ఒక వీడియో చేశాను, చూడకపోతే త్వరగా చూడండి. అప్లికేషన్ కావాల్సిన వివరాలు వచ్చేసి మీరు ఏ ప్లేస్లో అయితే ఇల్లు కట్టాలనుకుంటున్నారో ఆ యొక్క ఇల్లు యొక్క ఫోటోలు, అలానే Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ తీసుకెళ్ళి మీ సేవ సెంటర్లో మీరు ఆన్లైన్ చేసినట్టయితే మీకు ప్రభుత్వం దాన్ని వెరిఫై చేసి మీకు టూ డేస్లో అమౌంట్ విడుదల చేస్తుంది. ఆ అమౌంట్ తోటి మీరు ఇల్లు నిర్మించుకొని మళ్ళీ ప్రభుత్వానికి అయితే స్పష్టత ఇస్తే మీకు ప్రభుత్వం నుంచి ఒక ఐడి కార్డు లాంటిది ఒక ఐడి కార్డు అయితే వాళ్ళు పంపుతారు. ఆ ఐడి కార్డు తోటి మీరైతే అమౌంట్ వచ్చిందని చెప్పి క్లారిటీ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోలో మీకు ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికైతే ఇంకా అమౌంట్ రాలేదో అందరికీ ఈరోజు ఈవినింగ్ లోపు అయితే అమౌంట్ అయితే వస్తాయి. అమౌంట్ రాగానే నాకు ఖచ్చితంగా కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. Okay, thanks for watching. Thank you guys. ఈ వీడియోని అందరు లైక్ చేసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ రోజుతోటి మీ అందరికీ అమౌంట్ అయితే వస్తున్నాయి కాబట్టి అందరికీ ఈ వారంలోపు ప్రక్రియ అంతా పూర్తవుతుంది. Thank you.